నమస్కారం, తొలి కిరణానికి స్వాగతం. నేను మీ ఎస్వి చారి. ముందుగా ముఖ్యాంశాలు. తెలకపల్లి మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సొసైటీ గోదాంలో యూరియా స్టాకు ఉంది. రైతులు ఎవరు ఇబ్బంది పడవద్దు, ప్రతి ఒక్కరికి యూరియా అందిస్తామని, గోదాంలో ఉన్న స్టాక్ మొత్తం ఇచ్చిన తర్వాతనే మేము మా సిబ్బంది నైట్ 7:30 కానీ 8 కానీ ఇంటికి వెళ్తామని సీఈఓ ధర్మవీర్ అన్నారు. వినాయక చవితి పండుగ రోజు కూడా ఉదయం 5 గంటల నుండి, అంటే స్టాకు ఉన్నప్పటి నుండి మా సిబ్బంది రిస్క్ తీసుకొని ఎవరికి ఇబ్బంది పడవద్దని అనే ఉద్దేశంతోనే రైతులకు యూరియా అందించాం. రైతులకు ఆధార్పై రెండు బ్యాగులు ఇస్తామని, అదేవిధంగా ఓటీపీ తప్పనిసరి అని సీఈఓ ధర్మవీర్ తెలిపారు. కావాలని ఒకరిద్దరు యూరియా ఇవ్వలేదని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అది ఏమాత్రం మంచిది కాదని వారు అన్నారు. వాతావరణ ప్రభావం వలన సర్వర్ రాకపోవడం, ఓటీపీ తీసుకోకపోవడం అప్పుడప్పుడు ఇబ్బంది గురవుతుందామని, అందుకు రైతులకు తెలియక మాట్లాడుతున్నారని సీఈఓ ధర్మవీర్ తెలిపారు.
సార్.
నమస్తే అండి.
సార్, కేంద్ర ప్రభుత్వం యూరియా పంపిస్తున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తలేదని చెప్పేసి పబ్లిక్ టాక్, మీరేమంటారు?
ఏం లేదు సార్, రాష్ట్ర ప్రభుత్వం తప్పు చేస్తుందని అవన్నీ నేను మాట్లాడను. యూరియా సప్లై అయితే మంచిగానే అవుతుంది.
ఓకే.
ఎందుకంటే ఒక జాప్యం ఏం జరిగింది సార్ అంటే, పబ్లిక్లో యూరియా అయిపోయింది లేదు అనే టాక్ వల్ల ఎట్ ఏ టైంలో పబ్లిక్ మీద పడుతున్నారు. యూరియా లేదనేది లేదు. నేను డే బై డే ఆల్టర్నేట్గా బండ్లు వస్తున్నాయి. ఇప్పటి వరకు 12,500 నుంచి 13,000 బ్యాగుల వరకు సప్లై చేసిన. పోయిన సంవత్సరం రికార్డు చూసుకుంటే కూడా 11 నుంచి 11,500 బ్యాగుల వరకు ఇచ్చిన. సేమ్ రేషియోలో ఇస్తున్నాం. ఇప్పుడు ఇస్తలేమనేది పాయింట్ కాదు. ఒకటి ఏం సార్ అంటే పబ్లిక్లో వస్తలేదు అనేది స్ప్రెడ్ అయిపోయింది ఆల్రెడీ. దాని కొరకు పబ్లిక్ అంతా ఎట్ ఏ టైంలో మీద పడుతున్నారు. ఎట్ ఏ టైంలో సార్ రోజు రెండు బండ్లు వస్తే ఎంతమందికి ఇవ్వగలుగుతాం మేము? 200 నుంచి 250 మంది వరకు ఇవ్వగలుగుతాం. అలా 500 మంది వచ్చిన తర్వాత ఎట్ ఏ టైంలో ఇవ్వలేం కాబట్టి గవర్నమెంట్ ఏం చెప్తుంది సార్ అంటే సఫిషియెంట్గా ఇద్దాము, స్టెప్ బై స్టెప్ ఇవ్వాలా. ఒకటే రోజు ఐదు బ్యాగులు తీసుకుపోయి వేయలేరు కదా. ఒకటే రోజు అయితే ఐదు బ్యాగులు తీసుకుపోయి రెండు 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 ఇచ్చుకుంటూ వస్తున్నాం. అది ఆధారు, పాస్బుక్ జిరాక్స్ తీసుకొని, సెల్ నెంబర్ తీసుకొని, ఎంట్రీ చేసుకొని పకడ్బందీగా రెండుకు మించి ఏ ఒక్కరికి కూడా ఇస్తలేము. ఆ స్టాక్ అయిపోయిన వెంబడి మళ్ళీ POSల అధికారులకు తెలిసిపోతుంది సార్ వెంబడే. దాని ప్రకారం మాకు స్టాక్స్ ఏడిఏ గారు, ఏఓ గారు, మా DCO గారి సహకారంతో కలెక్టర్ గారు అలాట్మెంట్ చేస్తున్నారు. ఈ విషయం మీద మా చైర్మన్ గారు కూడా ఎమ్మెల్యే గారితో మాట్లాడారు నిన్న. నిన్న ఇది ప్రాబ్లం ఉంది సార్, ఇట్లా మొన్న ఒక రోజు లేట్ అయినందుకే మంది ఎంత ఇవ్వబడరు అంటే నిన్న 1200 బ్యాగులు వచ్చింది సార్. ఈరోజు 600 వరకు ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ చేసినాం. మిగతా 600 కూడా ఏడు కానీ ఎనిమిది కానీ అందరికి ప్రతి ఒక్కరికి ఇచ్చిన తర్వాతనే మేము వెళ్తాం. తర్వాత నిన్న గణపతి వినాయక చవితి పండుగ ఉంటే కూడా మార్నింగ్ 5:30కి వచ్చింది సార్ మాకు. 5:30కి 4 వరకు పిల్లలు టిఫిన్ చేయకుండా వచ్చి కూడా ఇస్తున్నాము. అయిపోయిన తర్వాతే, స్టాక్స్ అయిపోయిన తర్వాతనే తాళం వేసుకొని పోతున్నాము. తర్వాత నిన్న వచ్చిన వాళ్ళు కూడా సీరియల్ వాళ్ళ ఆధారు, పాస్బుక్ జిరాక్స్ లైన్లో పెట్టారు. దాని ప్రకారం పిలుచుకుంటా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇచ్చుకుంటూ పోతున్నాం.
ఈ రోజు కూడా అయిపోయింది రాదు అనేది ఉట్టి మాటలు అవన్నీ వస్తున్నది. రేపు కూడా అలాట్మెంట్ ఇస్తున్నారు, నాకు వస్తుంది. యూరియా అయిపోతుంది అనేది ఏం లేదు. ఎట్ ఏ టైంలో రాదు కదా సార్, ఎట్ ఏ టైంలో ఇవ్వలేం కదా. అట్లా
నిన్న కూడా ధర్నా చేశారు ఇక్కడ చౌరస్తల. అది అంటే ధర్నా యూరియా
ఇచ్చినాం కదా సార్, నిన్న కూడా ఇచ్చినాం. మిషన్ పని చేయలేదు, పని చేయబోయేసరికి కొద్దిసేపు ఆగండి అంటే వాళ్ళు నిన్నేం ధర్నా చేయలేదు సార్, నిన్న ధర్నా చేసి.
చేశారు, నిన్న చేసారు, తెల్ల చౌరస్తలో చేశారు,
ఓకే
పేపర్లో కూడా వచ్చింది.
ఓకే
తర్వాత మనకు రైతు ఆధార్ పైన ఎన్ని బ్యాగులు ఇస్తారు?
ఎకరా భూమి ఉంటే రెండు బ్యాగుల వరకు ఇస్తున్నాం ప్రజెంట్. మళ్ళీ అది వేసుకొచ్చుకున్న తర్వాత 2 రోజుల తర్వాత వస్తే మళ్ళీ ఇస్తూనే ఉన్నాం.
అంటే వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీకి ఒక్కొక్కరి పైన తంబు పెట్టాలి.
ఎవరైనా వచ్చి తంబు పెట్టాలి సార్. ఇప్పుడు మాకు పాస్ మిషన్, ఈ పాస్ మిషన్లో స్టాక్ యాడ్ అవుతుంది. నాకు లారీ వచ్చిన బడి అందులో స్టాక్ యాడ్ అవుతుంది. తంబు పెట్టిన తర్వాతనే అది లెస్ అవుతుంది, 2 2 bags at a time. ఇప్పుడు ఒకరికే 4 బ్యాగులు ఇస్తే మిగతా వాళ్ళకి ఏమి ఇవ్వాలి? వచ్చిన వాళ్ళకు ఆ మందిని చూసి ఒకటా రెండా డిసైడ్ అయ్యి ఇస్తున్నాం. ఇంకా తక్కువైనా ఎక్కువైనా సరే అని రెండు రెండు ఇవ్వండి సార్ అని పబ్లిక్ నుంచే చెప్తున్నారు. సార్ రెండు రెండు ఇవ్వండి, మళ్ళీ మేము తర్వాత వచ్చి తీసుకోపోతాం.
ఇప్పుడు ఓటీపీ వస్తేనే కదా సార్ మీరు ఇచ్చేది.
తంబు పెడితే ఓటీపీ అవసరం లేదు, ఓటీపీ
ఓటీపీ వస్తుంది, ఓటీపీ వచ్చిన తర్వాత దాన్ని చూసి మీరు ఇస్తారు.
ఈ పాస్ మిషన్ ద్వారానే మేము సప్లై చేయాలి, అది రూల్.
ఓటీపీ లేకుండా అయితే ఇవ్వలేరు, మీరు ఎవరికి ఇవ్వలేరు.
అది ఇవ్వలేము ఇవ్వలేము ఇవ్వలేము,
దానిపైనే జనాలు అక్కడ టాక్ నడుస్తూ ఉంది.
అంతే అంతే. కొంచెం సర్వర్ బిజీ వచ్చినప్పుడు ఇస్తలేరు ఇస్తలేరు అని చెప్పి టాక్ చేస్తున్నాం.
కొంచెం సర్వర్ బిజీ వచ్చినప్పుడు. ఇది ఎంతవరకు జరుగుతూ ఉంటుంది సార్? ఇంకా ఒక 1 మంత్ వరకు ఎట్లే జరుగుతూ ఉంటుందో?
జరుగుతుంది, ఇస్తాం సార్, సఫిషియెంట్ గానే వస్తున్నాయి, అట్లేం లేదు. మళ్ళీ రేపు కూడా అలాట్మెంట్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ పాస్ మిషన్లో నీళ్ళు కాకపోతే స్టాక్స్ రావు. మేము ఓవరాల్గా ఇస్తే మా మీద యాక్షన్ తీసుకుంటారు పై అధికారులు. ఎందుకంటే మేము ఓవరాల్గా ఇయ్యనికే మాకు రైట్స్ లేవు. అయినా కానీ ఓవరాల్గా ఇవ్వండి ఓవరాల్గా ఇవ్వండి అని ఇందాక కూడా లొల్లైంది, మీరు చూసారు.
అవును.
ఓవరాల్గా ఇవ్వద్దు. ఓవరాల్గా ఇస్తే ఏమైందంటే ఈ పాస్ మిషన్లో నిల్వలు దగ్గర ఒకటి తీసుకుపోయిన ఆయన ఓటీపీ చెప్పకున్నా కానీ అది మేము వేరే వాళ్ళ పేరు మీద కొట్టాల్సి వస్తుంది.
ఇబ్బంది కొట్టాల్సి వస్తుంది.
ఎంతసేపు ఉన్నా ఫర్టిలైజర్ ట్రాన్సాక్షన్ ఈ పాస్ మిషన్ ద్వారా జరగాలనే, ఎవరికి అటు ఇటు మిస్యూటిలైజ్ కావద్దని చెప్పి ఈ పాస్ మిషన్స్ ఇచ్చారు. ఈ పాస్ మిషన్ పని చేయకుండా క్లోజ్ చేసుకోవాలి కానీ ఇవ్వద్దు. అది గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ అవి.
ఇప్పటి వరకు స్టాక్ లోపల ఎంత ఉండొచ్చు సార్ ఈ రోజు వరకు?
ఈ రోజు 1200 బ్యాగులు వచ్చింది. దాదాపు 600 నుంచి 650 బ్యాగులు అయిపోయింది. ఇంకా 550 బ్యాగులు ఉంది. అక్కడ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది. వాళ్ళకి సరిపోకున్నా రేపు కూడా వస్తుంది, ఇబ్బంది లేదు, వస్తుంది.
అంటే డైలీ స్టాక్ అయితే వస్తూ ఉంది. అంటే అక్కడ అయిపోయిందంటే మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే స్టాక్ అయితే తెలిసిపోతుంది కాబట్టి రెగ్యులర్గా అయితే లోడ్ అయితే వస్తూనే ఉంటుంది.
ఇన్ఫర్మేషన్ ఈ పాస్ మిషన్లో తెలిసిపోతుంది, వస్తానే వస్తానే.
రెగ్యులర్గా ఎంత అమ్ముతారు సార్ మీరు? ఎన్ని బ్యాగులు పోవచ్చు?
రెగ్యులర్ నిన్న 600 బ్యాగులు ఇచ్చినాం, ఇవాళ 1200 బ్యాగులు ఇస్తాం.
600 బ్యాగులు. నిన్నటికన్నా ఇయ్యాలని ఎక్కువ ఉంది కదా సార్, పబ్లిక్ ఎక్కువ ఉన్నారు.
పబ్లిక్ ఎక్కువ ఏమైతుంది సార్ అంటే రాదు, అయిపోతుంది. ఇప్పుడు వాళ్ళు తీసుకుపోయి వేసుకునే కాదు, చేనులకి వేయనికి కాదు, వాళ్ళు తీసుకుపోయి రేపు 5-6 రోజుల తర్వాత పెట్టుకోనికి షార్టేజ్ అవుతుంది స్టోరేజ్ కూడా,
అంటే స్టోరేజ్ చేస్తారేమో. అంటే అయిపోతుంది, అయిపోయిన తర్వాత ఇబ్బంది ఎందుకు పడాలని చెప్పేసి అందరు వచ్చేస్తారు అన్నట్టు.
అంతే.
దానివల్ల మీకు ఇక్కడ ఫ్లోటింగ్ పెరుగుతూ ఉంది.
దానివల్ల ఇబ్బంది ఏర్పడుతుంది, ఫ్లోటింగ్ పెరుగుతుంది పబ్లిక్లో.
ఇక్కడ పబ్లిక్ ఫ్లోటింగ్ పెరుగుతుంది. Right sir, thank you.
Okay sir, thank you sir.